రేపే నాగుల పంచమి. శ్రావణ మాసంలో మంగళవారం నాడు nagapanchami రావడం చాలా విశేషం. ఎంతో పవిత్రమైన నాగుల పంచమి ఎలా జరుపుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ప్రతి ఒక్కరూ పుట్టలో పాలు పోసి తమ కుటుంబాన్ని కాపాడమని నాగదేవతలను వేడుకుంటారు. నాగుపాములు శివుడికి చాలా ప్రీతికరమైనవి. జూలై 29 మంగళవారం నాడు నాగుల పంచమి వచ్చింది. ఈరోజు నాగదేవతలను పూజిస్తే సర్ప దోషాలు తొలగిపోతాయి. నాగుల పంచమి నాడు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇంట్లో ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోండి. తర్వాత శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయండి. అలాగే జంట నాగుల దగ్గరికి వెళ్ళి పాలతో అభిషేకం చేయండి. నాగుల పంచమి నాడు ఇంట్లో పూజ చేసే ఆడవారు మీకు పూజ గది గోడ పైన పసుపుతో నాగదేవతల రూపాన్ని గీసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో పూజ చేసుకొని ఏదైనా దేవాలయానికి వెళ్ళి జంట నాగుల పైన పసుపు కుంకుమలు వేసి 2 అగరబత్తులు వెలిగించి ఆవు పాలతో జంట నాగులకు అభిషేకం చేసి నాగదేవత విగ్రహం చుట్టూ 5 ప్రదక్షిణలు చేయాలి. మీ కష్టాలను, మీ మనసులోని కోరికలను నాగదేవతకు చెప్పుకుంటూ నమస్కారం చేయండి. నాగుల పంచమి నాడు ఈ విధంగా నాగదేవతలను పూజిస్తే ఈ సంవత్సరం ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా జీవిస్తారు. నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. ఈ రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. లేదంటే మీ జీవితాలు, కుటుంబానికి కష్టాలు ప్రారంభం అవుతాయి. నాగుల పంచమి రోజున పదునైన వస్తువులు అంటే కత్తిపీటలు, కత్తులను ముట్టుకోకూడదు. వాటిని ఉపయోగించుకోకూడదు. తరిగిన కూరగాయలు కాకుండా చేతితో విరిచే కూరగాయలను మాత్రమే వండుకొని తినాలి. చిక్కుడుకాయ లేదా కందిపప్పు వండుకోవచ్చు.
ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇనుప వస్తువులలో వంట చేయరాదు. ఈరోజు బట్టలు కుట్టరాదు, సూదితో కూడా కుట్టకూడదు. ఈరోజు ఎక్కడైనా పాము కనిపిస్తే దాన్ని చంపకూడదు. అలాగే చెట్లను కానీ చెట్ల ఆకులు తుంచడం కానీ చేయకూడదు. ఈరోజు ఆడవారు కంటతడి పెట్టుకోకూడదు. ఇంట్లో ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్ర లేవాలి. అలాగే మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ 12 నాగదేవతల పేర్లు చదవండి. ఆ పేర్లు ఏమిటంటే అనంత, వాసుకి, శేష, పద్మ, తక్షక, మణిభద్ర, అశ్వతార, ధృతరాష్ట్ర, శంఖపాల, తక్షక, కాళీయ, శంఖచూడ. ఈ 12 రకాల నాగుల పేర్లను వీలైనంత ఎక్కువసార్లు చదవండి. ఎందుకంటే ఈ 12 మంది నాగుల శక్తికి, జ్ఞానానికి, సిరి సంపదల్లో, కుటుంబ రక్షణకు ప్రతికూలంగా నమ్మకం. ఉపవాసం ఉంటే చాలా మంచిది. nagapanchami నాడు చెరుకు తినడం చాలా మంచిది. అయితే ఈ శ్రావణ మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన ఆడవారు తప్పకుండా ఈ వ్రతాన్ని చేసుకోవాలి. ఈ మంగళగౌరి వ్రతం చేసుకుంటే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. మీ భర్త ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తాడు. నాగుల పంచమి నాడు నాగదేవతల చిత్రపటాన్ని తెచ్చుకొని మీ ఇంట్లో పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ఈ నాగుల పంచమి రోజున వాసుకి సర్పం శివుడికి తపస్సు చేసి శివుడు మెడలో ఆభరణంగా మారింది. అలాగే ఈ నాగుల పంచమి నాడే శేష సర్పం తపస్సు చేసి విష్ణుమూర్తికి పాన్పుగా మారింది. సుబ్రహ్మణ్య స్వామి కూడా ఈ నాగుల పంచమి రోజునే వివాహం చేసుకున్నాడు. కాబట్టి నాగుల పంచమికి చాలా శక్తి ఉంది.
ఈరోజు ఇంట్లో వెన్న అస్సలు కరిగించరాదు. అలా కరిగిస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. Please like and share, subscribe my.